అసలు సినిమా ఫీల్డ్కి వచ్చి కానీ 15 ఏళ్ళైంది.
అవును.
Congratulations for that 15 years.
Thank you Shiva.
కానీ ఆ 15 ఇయర్స్లో నాకు తెలిసి ఒక 50 కోట్ల రూపాయలు మీరు పోగొట్టారని నాకు తెలుసు. ఈ 50 కోట్ల కథ ఏంటి? అసలు మొదటి రోజున సినిమాకి వెళ్ళాలనే థాట్ అసలు మీకు సంబంధమే లేని ఫీల్డ్ ఇది.
అవునవును, నాకు సంబంధం లేదు, సంబంధం లేదు.
అసలు నీకు సంబంధం లేదు. నీ పని నువ్వు చేసుకుంటా హ్యాపీగా నెలకి సంవత్సరానికి ఇన్ని కోట్లు సంపాదించే ఒక ఫీల్డ్లో ఉన్నావు. ఉండి నీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంజాయ్మెంట్గా ఉన్న టైం ఇది. ఆ టైంలో నువ్వు తీసుకున్న ఒకే ఒక డెసిషన్, 50 కోట్లు పోగొట్టి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళొద్దు, రాజశేఖర్ లాగా అయిపోతారనే ఒక ఎగ్జాంపుల్ మీరు ఎందుకు క్రియేట్ చేశారు?
శివ, అంటే నువ్వు అడిగిన క్వశ్చన్ బాగుంది, కానీ ఎగ్జాంపుల్ క్రియేట్ చేశా అన్నావు కదా.
దానికి నేను చెప్తా ఆన్సర్.
నేను చెప్తా. అడిగిన క్వశ్చన్ రైట్ క్వశ్చనే, ఆన్సర్ కూడా నేను నిజాయితీగానే చెప్తా.
నిజాయితీకి చెప్తావనే నమ్మకం నాకు.
నేను సినిమాకి రావటానికి కారణం శివ, I think 2010 నేను ఒక లవ్ బ్రేకప్ అయ్యి ఉన్నా.
Love breakup.
Love breakup అయ్యి. సో it was a ఒక 3 years relationship break అయిపోయింది నాకు.
అప్పటికి 3 years రిలేషన్లో ఉన్నారు.
అప్పటికి ఉన్నాను. అంటే ఏ తప్పు చేయకుండా నేను బ్రేకప్ అయిపోయింది నాది. ఎందుకు అయింది అనేది ఆన్సర్ ఈ రోజుకి నాకు తెలీదు.
మీకు తెలీదా?
ఈ రోజుకి తెలీదు.
స్టిల్ ఆ అమ్మాయి మీకు గుర్తుంది.
ఆబ్వియస్లీ ఉంటుంది, నీకు ఆన్సర్ దొరకనప్పుడు నీ మైండ్లో ఉంటుంది కదా.
అదే ఆన్సర్ దొరికితే ఇది అయిపోయిన ప్రశ్న.
అయిపోయిందని నీ పేజీని మార్చేయచ్చు. సో ఆ థాట్ నన్ను చాలా ఇబ్బంది పెట్టింది.
ఓకే.
సో అయితే ఒకరోజు ఏమైందంటే, ఆంధ్ర క్లబ్లో నా ఫ్రెండ్స్ మేము లంచ్కి వెళ్ళాం. చెన్నైలో ఆంధ్ర క్లబ్ ఉంటుంది,
ఓకే. తెలుసు నాకు, టీ నగర్లో.
టీనార్లో ఉంటుంది. సో ఒకరోజు నేను లంచ్కి వెళ్ళా. లంచ్కి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ నన్ను తిడుతూ ఉన్నారు, ఎన్ని రోజులు రా ఇలా దేవదాసులా తయారై తిరుగుతూ ఉంటుంటావు అది ఇది అని మాటలు.
దేవదాస్ లాగా అయ్యారా?
అయ్యా, వెరీ బ్యాడ్ స్టేజ్. అంటే I still remember, నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. So it was a bad stage. ఒక 1.5 year I was in a bad phase of life. So ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ జరిగింది అదే టైంలో నాకు. సో ఆ టైంలో జర్నీ అని ఒక సినిమా వచ్చింది, గుర్తుందా?
జర్నీ, అవును. శర్వానంద్, అంజలి.
శర్వానంద్, అంజలి. సో సురేష్ కొండేటి నాకు ఆంధ్ర క్లబ్లో కనిపించాడు.
ఓకే.
సురేష్ కొండేటి మా పక్క టేబుల్.
ఓకే.
జర్నీ సినిమా గురించి మాట్లాడుతున్నాడు.
ఓకే.
మాట్లాడుతుంటే ఎందుకో నాకు తెలియకుండా ఆ సినిమా నేను చెన్నైలో చూశాను. చూసిన వెంటనే అరే ఈ సినిమాలో అసలు నా పేరు, హీరో పేరు నా పేరు, హీరోయిన్ పేరు ఆ అమ్మాయి పేరు పెడితే ఈ సినిమా తెలుగు అమ్మాయి కదా, ఈ సినిమా గ్యారంటీగా ఎప్పుడైనా చూస్తే ఇది గుర్తుంటుంది
నా లవ్ ఒక మా రాజశేఖర్ అనే గుర్తుంటదని.
గుర్తుంటుంది అనే ఒక థాట్ వచ్చింది నాకు.
ఓకే.
నేను పోయి సురేష్ కొండేటిని కలిసా.
ఓకే. నువ్వే కలిసావు.
నేనే కలిసా.
ఓకే.
వెళ్ళి వేరే ఫ్రెండ్ ఉండే నా పక్కన, అరే వాడితో మాట్లాడదామారా అని.
ఓకే. ఆ! ఆ!
అయితే దేనికి రా అన్నాడు. అరే వాడితో ఒక పని ఉందిరా.
<laughs>
అయితే నేను అడిగా, సార్ మీరు జర్నీ సినిమా గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు ఏం చేస్తారు సార్ అని అడిగా.
హ్మ్. మీకు తెలీదు సురేష్ కొండేటి ఎవరో?
అంటే నాకు సంతోషం మ్యాగజైన్ ఉండేది కదా అప్పుడు, మనం సినిమాలన్నీ ఎలా చూసేవాళ్ళం, సంతోషము, Sitara, super hit ఇలా చూస్తుండేవాళ్ళం.
హ్మ్. హ్మ్. Super hit. Hit. హ్మ్.
అలా సురేష్ కొండేటి అలా తెలుసు నాకు.
హ్మ్.
అయితే అదిగాక I think Suresh Kondeti దాని ముందు ప్రేమిస్తే అని సినిమా తీశాడు, అలా కూడా నాకు తెలుసు.
కరెక్ట్. 'ప్రేమిస్తే' 2006.
సో ప్రేమిస్తే 2000. సో అలా డబ్బింగ్ సినిమాలు చేస్తాడు అన్నది తెలుసు నాకు.
హ్మ్. హ్మ్.
అయితే సురేష్ కొండేటి నేను అడిగా వెళ్ళి, సార్ అంటే నేను ఇలా సినిమా తీసుకున్నాను, డబ్బింగ్ జరుగుతుంది అన్నాడు.
హ్మ్.
అయితే నేను అన్నా, సార్ నాకు ఒక హెల్ప్ చేస్తారా అన్నా. ఏంటి అన్నాడు. అయితే హీరో పేరు రాజశేఖర్, హీరోయిన్ పేరు పలానా పేరు పెట్టండి సార్ అన్నా నేను.
హ్మ్.
నవ్వాడు ఫస్ట్, ఎవడ్రా
హ్మ్. <laughs>
అంటే. నేను అడిగా దేనికి అన్నాడు. లేదు సార్ మీరు పెట్టండి సార్ అన్నా.
హ్మ్.
ఎంత ఇస్తావు అన్నాడు.
ఆ! <laughs>
అయితే ఎంత సార్, ఎంత ఇవ్వాలి సార్ అన్నా. అయితే 4 lakhs అవుతుంది, డబ్బింగ్ అవుతుంది, మళ్ళీ డబ్బింగ్ నేను రీకరెక్షన్ చేయాలి, నాకు 4 lakhs అవుతుంది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నా దగ్గర 1.5 lakh ఉంది.
హ్మ్.
అయితే నా ఫ్రెండ్ని అడిగా, అరే ఇలా చేద్దామా అని. అరే నువ్వేమైనా పిచ్చోడివా రా, ఎవరైనా ఇలా చేస్తారా అన్నాడు. మళ్ళీ సురేష్ కొండేటి ఏమన్నాడు అంటే, ఆ మాట అయిపోయిన తర్వాత నేను ఏమన్నా అంటే డబ్బులు అరేంజ్ చేసుకొని మీకు కాల్ చేస్తా సార్ అని సురేష్ నెంబర్ తీసుకున్నాను. తీసుకొని సురేష్ కొండేటికి నేను వారం తర్వాత కాల్ చేసాను, డబ్బులు అరేంజ్ చేసి 4 lakhs.
హ్మ్.
అప్పటికి సురేష్ కొండేటి ఏమన్నాడు అంటే, లేదు డబ్బింగ్ అయిపోయింది, సినిమా రిలీజ్కి అయిపోతుంది అన్నాడు.
హ్మ్.
సార్ ఈసారి నెక్స్ట్ టైం మీరు ఏదైనా సినిమా తీసేటప్పుడు నా నెంబర్కి కాల్ చేయండి సార్, నేను చెన్నైలోనే ఉంటా కదా అని చెప్పాను.
ఓకే. ఓకే. అలాగా.
అలా సెకండ్ టైం సురేష్ కొండేటి ఒక 4 months తర్వాత నాకు కాల్ చేశాడు.
ఓకే.
ఏమని కాల్ చేశాడంటే, మన ప్రేమిస్తే డైరెక్టర్ బాలాజీ శక్తివేలు వలకి అని 18/9 అని ఒక సినిమా తీశాడు.
ఓకే.
దాన్ని మేము తెలుగులో ప్రేమలో పడితే
ప్రేమలో పడితే.
అని డబ్బింగ్ సినిమా. అలా సురేష్ కొండేటితో నేను కలిసి సినిమా ఇండస్ట్రీలోకి రావటానికి ఫస్ట్ ఆ మూలకారణం.
ఫస్టు అదే మూల కారణమా?